మహాభారత్ vs మహాభారత్ తప్పదా? Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మన ఇతిహాసాల నేపథ్యంలో ఇప్పటి వరకు ఎన్నో సినిమాలు వచ్చాయి. అయితే మహాభారత్ ఇప్పటికీ ప్రత్యేకమే. దీన్ని మారుతున్న టెక్నాలజీని జోడించి హాలీవుడ్ స్థాయిలో తెరపైకి తీసుకురావాలని ప్రయత్నాలు మొదలైన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ కథతో బిగ్ స్క్రీన్ పై సినిమా చేయాలని ఉందని, దీంతో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని యావత్ ప్రపంచానికి తెలియజెప్పాలనుందని స్టార్ డైరెక్టర్ రాజమౌళి ఇప్పటికే ప్రకటించారు. దానికి ఇంకా సమయం ఉందని, అది తన Dream project అని కూడా వెల్లడించారు. అయితే జక్కన్న తరహాలోనే మహాభారత్ తనకు Dream project అని తాజాగా Bollywood star hero Aamir Khan ప్రకటించడం సరికొత్త చర్చకు తెరలేపింది. ఇటీవల ఓ మీడియాకు ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో Aamir Khan మహాభారత్ ప్రాజెక్టుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మహాభారత్ను రూపొందించడం తన డ్రీమ్ అని అన్నారు. అంతేకాకుండా తనకున్న అతిపెద్ద ఆశయాల్లో ఇది కూడా ఒకటని అన్నారు. భారతీయ ఇతిహాసానికి ప్రాణం పోయాలన్నది తన కల అని అన్నారు. ఈ ఏడాది దీనికి సంబంధించిన పనులను ప్రారంభించాలనుకుంటున్నాను. దీని రైటింగ్కు కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒకే సినిమాలో మొత్తం కథని చూపించలేం. అందుకే దీన్ని సిరీస్లుగా రూపొందించాలని నిర్ణయించుకున్నాను. భారీ స్థాయిలో ఈ ప్రాజెక్ట్ రానుంది. ఇండస్ట్రీలోని ఎంతో మంది దర్శకులు దీనికోసం పనిచేయనున్నారు. స్టోరీ రాసుకున్న తరువాత పాత్రలకు ఏ నటీనటులు సరిపోతారో చూసుకుని ఎంపిక చేస్తాం. నేను నటిస్తానా లేదా అనేది తర్వాత ఆలోచిస్తానని అన్నారు. దాదాపు 1000 కోట్లతో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆమీర్ మహాభారత్కు టైం పట్టేలా కనిపిస్తుంది. స్క్రిప్ట్ వర్క్ కోసమే సంవత్సరాల సమయం తీసుకోబోతున్నట్లుగా స్పష్టమవుతుంది. పురాణాలను తిరగేసి ఆ తర్వాతే కథను సిద్ధం చేస్తారట. Aamir Khan మహాభారత్ యావత్ ఇండియన్స్ ని ఆకట్టుకునే స్థాయిలో ఉంటుందా అన్నది ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. రాజమౌళి అయితే బాగుంటుందని, Bollywood వాళ్లకు పురాణాలను తెరకెక్కించడంలో అంత పట్టు ఉండదని ఇటీవల వచ్చిన ఆదిపురుష్తో తేలిపోయిందని ఇన్సైడ్ టాక్. అంతేకాకుండా అంతా రీసెర్చ్ చేసి Aamir Khan మహాభారత్ మొదలుపెట్టే సమయానికి రాజమౌళి కూడా మొదలు పెట్టేస్తారని, అప్పుడు రెండు మహాభారత్ల మధ్య పోటీ అనివార్యమని ఫిలిం వర్గాల్లో వినిపిస్తుంది. అంతేకాకుండా ఇటీవల రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ని స్క్రీన్ ప్లే కోసం Aamir Khan కలిశారట. తరువాత ఎందుకో అంతగా ఆసక్తిని చూపించలేదట. దాంతో తను కూడా ఆసక్తి చూపించలేదని తెలిపారు. అయితే రాజమౌళి కూడా మహాభారత్ చేయాలనే ఆలోచనలో ఉన్నందునే ఆమీర్ మరోసారి విజయేంద్ర ప్రసాద్ని కలవడానికి ఇష్టపడలేదని ఇన్సైడ్ టాక్. ఆమీర్ తను రూపొందించనున్న మహాభారత్లో తనే కృష్ణుడిగా నటించనున్నాడట. అయితే జక్కన్న మహాభారత్లో మాత్రం అదే పాత్రని మహేష్ బాబుతో చేయించాలనుకున్నారట. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.